Welcome to T Y R S Y T gaming channel, a destination for gaming content. Friends, ఈరోజు మీకోసం ఒక స్పెషల్ న్యూస్ అయితే ఉంది. అదే Indus game వాళ్ళ ట్రైలర్ లాంచ్. అది కూడా మన తెలుగు లాంగ్వేజ్లో. ఇప్పటివరకు ఏ గేమ్ కూడా తెలుగులో ఒక ట్రైలర్ని అయితే రిలీజ్ చేయలేదు. Indus game వాళ్ళు మన తెలుగు వాళ్ళ కోసం స్పెషల్గా ఈరోజు అయితే తెలుగులో ట్రైలర్ని అయితే లాంచ్ చేశారు. ఫ్రెండ్స్, Indus గురించి మీకు తెలుసా? మీకు తెలియకపోతే షార్ట్గా చెప్తాను. ఇండియాలో లాంచ్ అవుతున్న Indian made battle royale game Indus. ఇది ఒక ఇండో ఫ్యూచరిస్టిక్ గేమ్. మన ఇండియన్ కల్చర్, ఆర్ట్ని రిప్రజెంట్ చేస్తూ ఈ గేమ్ని అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే ఈ స్పోర్ట్స్ని ఇండియాలో ఎంకరేజ్ చేయడం కోసం Indus game వాళ్ళు త్వరలోనే టోర్నమెంట్స్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. అయితే ఈ రోజు రిలీజ్ చేసిన Indus game Telugu ట్రైలర్ని డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ యాక్షన్ ప్యాక్డ్ ట్రైలర్ని చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఛానల్కి కొత్తగా వచ్చిన, కంటెంట్ నచ్చిన కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మీకు నా ఛానల్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి. అండ్ ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, మీరు కనుక బ్యాటిల్ రాయల్ లవర్ అయితే ఈ ట్రైలర్ మీకు ఎంతో నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ట్రైలర్ అయితే చూసేద్దాం.
Nirvana is closing in.
ఇక్కడ నిర్వాణ అంటే జోన్ అనమాట. సో జోన్ మనకి టచ్ అయితే మన హెల్త్ అయితే తగ్గిపోతుంది. సో నిర్వాణ రాకముందే మనం సర్కిల్లోకి అయితే వెళ్ళాలి. ఈ లొకేషన్ పేరు గుఫా. ఇక్కడ కాస్మియం అనే ఒక మెటీరియల్ స్పాన్ అవుతుంది. ఎవరైతే ఈ కాస్మియం సంపాదిస్తారో వాళ్ళే ఈ మ్యాచ్ విన్నర్ అనమాట. అదే మిగతా బ్యాటిల్ రాయల్ గేమ్స్కి Indusకి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఈ కాస్మియం మెటీరియల్.
Cosmium spawning.
మనం చాలా తక్కువ మంది ఉన్నాం. వాళ్ళు మొత్తం మూడు స్క్వాడ్స్ ఉన్నారు. నువ్వు రెడీగా ఉన్నావా?
కాస్మియం క్లచ్ చేద్దామా? నువ్వే అంటుంటావు కదా కాస్మియం కలెక్ట్ చేస్తే ఇన్స్టెంట్ విన్ అని.
మీరు జాగ్రత్తగా గమనిస్తే క్యారెక్టర్స్ కానీ బిల్డింగ్స్ కానీ మన ఇండియన్ స్టైల్లోనే డిజైన్ చేశారు.
ఈ గ్యాలక్సీ మొత్తంలో ఉన్నది ఒకే ఒక్క నిజం, కాస్మియం. కాస్మియం ఎవరి ఆధీనంలో ఉంటుందో గ్యాలక్సీ మొత్తం వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది. చాలా కాలం క్రితం ఒక గొప్ప సివిలైజేషన్ కాస్మియం పైన, దాని రహస్యాల పైన పట్టు సాధించింది. ఎన్నో ఏళ్ల తర్వాత.
ఫ్రెండ్స్, చూసారుగా కాస్మియం అనే మెటీరియల్ ఎంత పవర్ఫుల్లో, అది ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు గెలాక్సీని రూల్ చేయగలరు అనమాట. సో మనం గేమ్లోకి ఎంటర్ అయ్యి ఆ కాస్మియంని కలెక్ట్ చేస్తే గేమ్ మనం విన్ అవుతాం. ఈ కాస్మియం మనకి లాస్ట్ సర్కిల్లో స్పాన్ అవుతుంది.
ఇప్పుడు Indus కాస్మియం ఆవిర్భవించింది. అయితే కవెన్ కూడా దగ్గరలో ఉండి ఉంటుంది. ఇదే సమయం చరిత్ర సృష్టించడానికి, లెజెండ్స్ అవ్వడానికి. ఎందుకంటే కాస్మియం చేంజెస్ ఎవ్రీథింగ్.
ఈరోజు డిన్నర్లో చికెన్ ఫిక్స్.
ఈ గ్రాఫిక్స్ యానిమేషన్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈ క్యారెక్టర్ అయితే మన ఇండియన్ షూటర్ హీనా సిద్ధు గారిని ఇన్స్పిరేషన్తో డిజైన్ చేశారు. ఇక్కడ మనం చూస్తుంది Indus గేమ్లో దొరికే ఒక సూపర్ హోవరింగ్ బైక్ అనమాట. దీని పేరు తుఫాన్. ఇది ఒక ఫ్లోటింగ్ బైక్.
పాత పద్ధతుల్లో కొత్త ఆటల్లో గెలవలేము.
ఈసారి ఉత్త బుల్లెట్స్తో పని అవ్వదు.
ఫ్రెండ్స్, ఈ క్యారెక్టర్ పేరు పోఖ్రన్. మన ఇండియన్ న్యూక్లియర్ సైంటిస్ట్ అయిన హోమీ జే బాబాని హానర్ని చేస్తూ ఈ గేమ్లో ఈ క్యారెక్టర్ అయితే తీసుకుని వచ్చారు. న్యూక్లియర్ రేడియో యాక్టివ్ మెటీరియల్ను రిప్రజెంట్ చేస్తూ ఈ క్యారెక్టర్కి గ్రీన్ కలర్ని అయితే ఇచ్చారు. చాలా minute detailing from Indus.
హ, నీ మాటలతో కూడా.
Yo, what's up, guys?
So friends, మన indus game Telugu trailer మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. అలాగే ఈ స్పోర్ట్స్కి రెడీ అవుతున్న వారు కూడా గ్రైండింగ్ అయితే త్వరగా స్టార్ట్ చేయండి, ఎందుకంటే త్వరలోనే ప్రైజ్ పూల్ టోర్నమెంట్స్ని అయితే వీళ్ళు ఆర్గనైజ్ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, అయితే ఈ గేమ్ని యాక్సెస్ చేయాలంటే ప్రజెంట్ indus గేమ్ వాళ్ళు ఇస్తున్న బీటా యాక్సెస్ కీస్ అయితే ఉండాలి. ఆ కీస్ని మన ఛానల్ అయితే కొంతమందికి గివ్ అవే ఇస్తున్నాం. మీరు చేయవలసింది ఏంటంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్న అఫీషియల్ indus game trailer వీడియోలో Cosmium changes everything hashtag I G T C అని అయితే మెన్షన్ చేయాలి. IGTC అంటే indus game Telugu community. ఇలా చేసి మీ లవ్ని indus గేమ్ వాళ్ళకి తెలియజేయాలి. అలా కామెంట్ చేసిన కొంతమందిని పిక్ చేసి ర్యాండమ్గా బీటాకి యాక్సెస్ అయితే ఇవ్వబోతున్నాం. సో మీ కామెంట్స్తో మీరే లక్కీ విన్నర్ అవ్వచ్చు అండ్ నెక్స్ట్ వీర్లోక్లో ల్యాండ్ అయ్యి గేమ్ కూడా ఆడొచ్చు. సో ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో ఇండస్ గేమ్కి ప్రీ రిజిస్టర్ అయితే చేసుకోండి. సో అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి, మన తెలుగు వాళ్ళకి షేర్ కూడా చేయండి. మరొక Indus అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు game on, happy Indus gaming.